అందరికీ నమస్కారం. రాంనగర్లో ఉండే నీరజ గారు నోముకున్న సంక్రాంతి నోములు పండుగ రోజు ఇంటి ముందు కల్లాపి చల్లి చక్కగా ముగ్గులు వేసి అందులో రంగులు కూడా వేశారు. చాలా బాగున్నాయి ముగ్గులైతే. నీరజ గారి అమ్మగారు శంషాబాద్లో ఉండే సుజాత గారు ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చిందని కైలాస పర్వతం నోము నోముకున్నారు. నూట ఎనిమిది రుద్రాక్షలు, నూట ఎనిమిది ప్రమిదలు, నూట ఎనిమిది రుద్రవత్తులు, నూట ఎనిమిది కాయిన్స్ పెట్టి శివుని విగ్రహం పెట్టి సంక్రాంతికి ఈ విధంగా నోముకున్నారు. అంతేకాకుండా సంక్రాంతి నోములలో పసుపు, కుంకుమ, నానబియ్యం, నల్ల పూసలు, నువ్వులుండలు, పప్పుండలు ఇవన్నీ పెట్టుకున్నారు. ఇంకా గోరింటాకు నోము, ముత్తైదువ నోము ఇవన్నీ పెట్టి నోముకున్నారు. ఇక నీరజ గారు నోముకున్న నోములు వచ్చేసి ఈ సంవత్సరం సంక్రాంతి సోమవారం వచ్చింది కదా, అందుకని ఒక డిష్లో శివుని విగ్రహం, గంధం, విభూతి ఉండ, ఇంకా పసుపు కుంకుమ ప్యాకెట్లు, రుద్రాక్ష, అక్షింతలు, రుద్రవత్తి ఇవన్నీ పెట్టి ఇలా పదమూడు సెట్లు పెట్టుకొని నోముకున్నారట. ఇంకా గాజుల గౌరమ్మ నోము కూడా నోముకున్నారు. నూట ఎనిమిది గాజులు, నూట ఎనిమిది గౌరమ్మలు, నూట ఎనిమిది పసుపు కుంకుమ ప్యాకెట్లు చేసి వాటన్నిటిని ప్యాక్ చేసి నోముకున్నారట. ఇంకా గోరింటాకు ప్లేట్ల నోము అని చెప్పేసి పెట్టుకున్నారు. ముత్తైదువ నోము అని ఒక ప్లేట్లో చీరే, బ్లౌజు, పసుపు కుంకుమ పౌడరు, కాటుక డబ్బా, దువ్వెన పౌడరు, పఫ్ స్టిక్కర్లు, బొట్టు బిళ్ళలు ఇవన్నీ పెట్టి ముత్తైదువ నోము అని నోముకున్నారు. వీటితో పాటు పసుపు, కుంకుమ, నువ్వులుండలు, నానబియ్యం, నల్ల పూసలు ఇవన్నీ పెట్టి కూడా నోముకున్నారు. ఇంకా తల్లిదండ్రికి ఇవ్వడానికని షష్టిపూర్తి నోము కూడా నోముకున్నారు. ఈ విధంగా సంక్రాంతి నోముల్లో నీరజ గారు షష్టిపూర్తి నోము పెట్టి నోముకొని పుట్టింటికి తీసుకుని వెళ్లారు. అరవై అరిసెలు, పసుపు కుంకుమ ప్యాకెట్లు అరవై, నువ్వులుండలు అరవై, గాజులు అరవై, ఇంకా ఇద్దరికి తల్లిదండ్రులకు బట్టలు తీసుకెళ్లారు. పూలు అరవై, పండ్లు అరవై, తల్లి కోసమని నల్లపూసల దండ కూడా తీసుకెళ్లారు. ఇంకా పూల దండలు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్ళారు. ముందుగా తల్లిదండ్రికి బట్టలు ముట్టించి ఈ విధంగా పూల దండలు ఇచ్చారు. దండలు ఒకరికొకరు మార్చుకున్నారు. ఇక వాళ్ళు తెచ్చిన షష్టి పూర్తి నోములో అరవై అరిసెలు, ఇంకా అరవై గాజులు, పసుపు కుంకుమ ప్యాకెట్లు, అరవై నువ్వులుండలు, అరవై పండ్లు, అరవై పూలు ఇవన్నీ కూడా తల్లిదండ్రికి ఇచ్చారు. తర్వాత నల్లపూసల దండ తెచ్చారు కదా, వాళ్ళ అమ్మగారికి వేశారు. బంధువులందరినీ పిలుచుకొని చక్కగా పండుగలాగా చేసి షష్టి పూర్తి నోము ఇచ్చిన తర్వాత మంగళహారతి కూడా ఇచ్చారు. తర్వాత కూతురి అల్లుడికి కూడా బట్టలు పెట్టారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా పసుపు కుంకుమ బట్టలు నోములు ఇచ్చారట. ఈ విధంగా రామ్నగర్లో ఉండే నీరజ గారు సంక్రాంతి నోముల్లో షష్టి పూర్తి నోము నోముకొని పుట్టింటికి వెళ్ళి తల్లిదండ్రికి కూడా ఇచ్చారు. సంక్రాంతి నోములు కూడా చాలా బాగా పెట్టుకున్నారు. ఫ్రెండ్స్ చూశారు కదా ఈ వీడియోని. మీలో ఎవరైనా ఈ విధంగా షష్టి పూర్తి నోము నోముకొని ఉంటే ఏమేమి పెట్టుకున్నారు, ఎలా ఇచ్చారు, ఎలా నోముకున్నారు అనేది కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేసి చెప్పండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాం.